ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా ఈ అంశంపై చర్చించుకుంటోంది. ముఖ్యంగా లడ్డూ వివాదానికి సంబంధించి ఆ ఈ లడ్డు వివాదం గత ఐదారు రోజులుగా చూస్తూ ఉన్నాము. ఎటువంటి ఒకవైపు భక్తుల్లో ఆందోళన, ఏం జరుగుతోంది ఏంటి అన్నటువంటి క్వశ్చన్ ఒకవైపు అయితే, రాజకీయ విమర్శలు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రమం, ప్రమాణాలు చేస్తున్నటువంటి పరంపర కనిపిస్తోంది.
తిరుమల క్షేత్రంలో ఎవరు కూడా, అలాగే దేవాదాయ శాఖలో కానీ తిరుమల క్షేత్రంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్య మతస్థులు వేరే డిపార్ట్మెంట్కి మేము పంపిస్తాము, మీకేమి ఇబ్బంది పెట్టము, మీరు నమ్మకం లేనటువంటి ఈ ఆధ్యాత్మిక కేంద్రాల్లో మీరు పనిచేయొద్దు, దేవస్థానాల్లో పనిచేయొద్దు, మీరు వేరే డిపార్ట్మెంట్ వెళ్ళిపోండి అంటే ఏం జరిగిందమ్మా? ఆయన్నే వెంటనే తొలగించేసి ఒక అప్రధానమైనటువంటి, అంటే మీరు ఒక ప్రిన్సిపల్ సెక్రటరీగా ఈ మాట మాట్లాడుతారా, అన్య మతస్థుల కోసం మాట్లాడతారా, మాకు గొప్ప లాబియింగ్ ఉంది అని వెంటనే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి జయమ్మ గారు వెళ్ళారు. వాళ్ళ తల్లి కొంతమంది పెద్దలు ఇతర మతస్థులు తీసుకొని వెళ్ళి ఆయన్ని అప్రధానమైన శాఖలో పంపించారు. ఇది నిజం కాదా? ఇది ప్రజలు జగమెరిగిన సత్యము కాదా? ఇది ఒక అంశం అమ్మా. ఇక రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన
స్వామి, అంటే గత ప్రభుత్వ హయాంలో వచ్చిన ఉద్యోగాలు అవేమైనా ఎప్పటి నుండో చేస్తున్నటువంటి వాళ్ళు అంతకు ముందు చేశారు, ఆ తర్వాత వచ్చినటువంటి మార్పు చేసినటువంటి క్రమంలో వాళ్ళు మారము అని మళ్ళీ యథా ప్లేస్ లో ఉన్నారు.
కానీ
అంతకుముందు అదే ప్లేస్ లోగా కొనసాగింది.
అమ్మా మేమంటుంది ఇంతకు ముందు కూడా ప్రభుత్వాలు ఉన్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా బదిలీలు జరిగాయి. చాలా ఏఓలు, జేఈఓలు రకరకాలుగా ఆ ఉండేటటువంటి ధర్మారెడ్డి గారు చాలా మార్పులు చేర్పులు చేసుకొచ్చారు. మేము కోరేది ఏంటంటే తిరుమల క్షేత్రానికి నిజముగా మీకు చిత్తశుద్ధి ఉంటే, స్వామి మీద నమ్మకం ఉంటే డిక్లరేషన్ మీద మీరు ఎప్పుడైనా సంతకం పెట్టారా? పెట్టాలి కదా. అబ్దుల్ కలాం గారు పెట్టి వెళ్ళారు కదా, సోనియా గాంధీ గారు పెట్టి వెళ్ళారు కదా. వెంకటేశ్వర స్వామిని దైవముగా భావించి మేము వెళ్తున్నాము దర్శనానికి అని కదా డిక్లరేషన్ ఉన్నది. మీరు నేను లేకపోతే ఈ మధ్య మనం పెట్టుకున్నామా? స్వామీజీలు పెట్టారు ఈ డిక్లరేషన్, కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తుంది కదా. దాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా మీకు ఉన్నదా లేదా? ఎప్పుడైనా డిక్లరేషన్ మీద సంతకం పెట్టారా? కనీసం భార్యనైనా తీసుకుని వెళ్ళారా? మీకు తిరుమల మీద నమ్మకం ఉంటే, వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంటే, మీరు బ్రహ్మోత్సవాలకి ఎన్ని పర్యాయాలు మీకు విజ్ఞప్తులు చేశాం, మీడియా ముఖంగా ఎన్ని పర్యాలు డిబేట్ లో మాట్లాడాం, పత్రికా ప్రకటనలు చేశాం, మీ మంత్రులు కలిసాం. అయ్యా ఇది ఆచారము, భార్యతో వెళ్ళి బ్రహ్మోత్సవాలు ప్రారంభించాలి, అక్కడ ముఖ్యమైన పండగలు, అక్కడ ముఖ్యమైన ఉత్సవాలన్నీ కూడా భార్య లేకుండా వెళ్ళకూడదు. ఒకవేళ మీకు నచ్చకపోతే మీకు నచ్చకపోతే దేవాదాయ శాఖ దంపతుల్ని, మంత్రుల్ని, లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎండోమెంట్స్ వాళ్ళ భార్యాభర్తల్ని, లేకపోతే మీకు నచ్చిన మంత్రుల్ని భార్యాభర్తల్ని కుటుంబ సమేతంగా పంపించండి అన్నాం. ఎప్పుడైనా మాట్లాడారా? కొడాలి నాని ఏం మాట్లాడారమ్మా? ఏమి ఆయనకి యోగి ఆదిత్యనాథ్కి భార్య ఉందా? ఆయన గుళ్ళకి వెళ్ళడం లేదా? నరేంద్ర మోదీ గారికి భార్య ఉందా? ఆయన దేవాలయానికి ఎలాగొస్తున్నాడు? అంటే ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా?
ఓకే
ఎన్ని ఎన్ని తప్పిదాలమ్మా? మరి ఇవన్నీ కూడా లడ్డు ఒక పక్క ఇచ్చిన లడ్డు మూడు వందల రూపాయలకి మీరు కోట్ చేశారంటే అసలు కిలో నెయ్యి అంత తక్కువగా ఎలాగొస్తుంది? అది కనుక్కొని
ఓకే ఒకసారి వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారి వర్షన్ తీసుకుందాం. వెంకటరెడ్డి గారు
నమస్తే అండి, మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే hmtv ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
నమస్తే.
పాపం స్వామీజీ గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పాపం ఆయనకి ఇష్టం లేనట్టుంది. పొద్దు పొద్దునే పూర్తి స్థాయి అక్కసంతా వెళ్ళగ పర్లేదు, కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. సరే, ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, వచ్చి దాదాపుగా నాలుగు నెలలుగా వస్తుంది. మరి ఇదే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మొత్తం ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ప్రచారం చేశారు. ఇప్పుడు కూడా వాళ్ళు తానా అంటే ఈయన తందానా అని అంటున్నారు కదా, మరి ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే మరి తీసేయాలి కదా. రెండు, ఇదే విజిలెన్స్ అధికారి కరీముల్లా షేక్, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక తిరుమలలో రిక్రూట్ చేసినటువంటి అధికారి పేరు. అంటే విజిలెన్స్ డిపార్ట్మెంట్ అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఎంక్వైరీ కానీ అన్ని దానికి సంబంధించి. అదే అధికారి కరీముల్లా షేక్ గారు మరి స్వామి శ్రీనివాసానంద సరస్వతి గారికి కనపట్ల. ఎందుకంటే ఆయన ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన భార్యను ఎందుకు తీసుకొని రాలేదు అని మాట్లాడుతున్నారు కదా. మరి అన్నప్పుడు క్వశ్చన్ అదే అడుగుతారు కదా, మరి ముఖ్యమంత్రిగా కాదు సార్, వినండి సార్.
ఆయనకి సమాధానం చెప్పండి స్వామి, ఇష్ట ఇష్టాలు కాదు కదా అయ్యా.
స్వామి స్వామి ఎవరు మాట్లాడేటప్పుడు వాళ్ళే మాట్లాడండి, మళ్ళీ జనాల్లోకి వెళ్ళదు,
దయచేసి ఇష్టపోవాలి కదా.
ఒకటి ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారు తాను మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి డైరెక్ట్ గా ఇంటికి కూడా వెళ్లకుండా తిరుమల కొండ మీదకి నడుచుకుంటా, తిరుపతి నుంచి అలిపిరి నుంచి ఏదైతే కొండ మీదకి నడుచుకొని తాను దైవభక్తి ఏంటో నిరూపించుకున్నటువంటి వ్యక్తి.
మీ వాయిస్ జనాల్లోకి వెళ్ళదు.
అంటే ప్రతిసారి ఆయన క్రిస్టియన్ కాబట్టి ఆయన హిందూ మత వ్యతిరేకంగా చిత్రీకరించాలనేటటువంటి కొంతమంది స్వామీజీలో లేదంటే కొన్ని రాజకీయ పార్టీలో కనిపిస్తున్నట్టు ఇప్పుడు క్లియర్ గా ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ అనే అంశాన్ని తీసుకొని వచ్చారు.
వెంకటరెడ్డి గారు, ఇప్పుడు రాజకీయాలకు వెళ్లకుండా మామూలుగా ఒపీనియన్ చెప్పండి. ముఖ్యంగా తిరుమలలో అన్య మతస్థులు ఉద్యోగం చేయడానికి సంబంధించి ఈవెన్ కొన్ని సందర్భాల్లో వింటూ ఉంటాము, అంటే స్వామివారి ఇటు వస్తూ ఉంటే చూడాల్సి వస్తుందని వెనక గేట్ నుండి బయటకు వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి, చూడరు, ప్రార్థనలు జరుగుతున్నాయి. ఇటువంటి వాటిని అరికట్టాలని హిందూ సంఘాలు కావచ్చు, హిందువులు కావచ్చు, పెద్ద ఎత్తున స్వామివారి భక్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి క్రమం మీరు చూశారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఇది వైసీపీ పార్టీకి సంబంధించో లేదంటే రాజకీయ విమర్శల జోలికి కాకుండా ఒపీనియన్ చెప్పండి.
అసలు దీనికి స్టార్టింగ్ ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఎక్కడ ఏ దేవాలయాల్లో కూడా అన్యమతస్తులు ఉండకూడదని చెప్పి జీవో తీసుకొని వచ్చారు.
అలానే ఆ రోజు రెండు కొండలుగా ఉన్నటువంటి ఏదైతే తిరుమలని సప్తగిరులుగా తీసుకొని వస్తే ఏడు కొండలు రెండు కొండలు కాదని చెప్పి జీవో నెంబర్ ఏడు వందల నలభై ఏడుని తీసుకొని వచ్చారు. సో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆయన ఆపాదించారు కాబట్టి నేను ఖచ్చితంగా రాజకీయ అంశాన్ని నేను తీసుకొని రావాలి. ఇప్పుడు నేను అంటున్నాను, ఇప్పుడు వాళ్ళు కూటమి ప్రభుత్వం అసలు హిందూ మతానికి పేటెంట్ హక్కుగా భావించేటటువంటి ఎవరైతే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు బీజేపీ వాళ్ళే ఉన్నారు కదా, మరి ఉన్నప్పుడు ఇదే నరేంద్ర మోడీ గారు భార్యను తీసుకున్నప్పుడు ఆయన క్వశ్చన్ చేయట్లా, మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు. ఎట్లా డిఫరెన్స్ ఉంటుంది అంటాను నేను. ఇప్పుడు ఎవరు తన తన ఇష్ట ప్రకారం ఎవరన్నా వస్తారు, దేవుణ్ణి దేవుణ్ణి సందర్శించుకుంటారు. అదే విధంగా ఎవరు ఎవరు ఏ విధంగా ఏ మతంలో అయినా ఉండొచ్చు. దాన్ని ఆపాదించేసి ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మా మాట్లాడేయాలంటే ఎట్లా? అన్ని మతస్థులు ఉండకూడదు అంటున్నారు కదా, ఎస్ ఉండకూడదు, తీసేయండి. ఎవరు వద్దన్నారు? దానికి ఎవరిని అడ్డు చెప్పామా? అప్పుడు దానికి ఎవరిని అడ్డు చెప్పారా? మీరే కదా ఉంది. ఇప్పుడు స్వామీజీ గారు మీరు వెళ్ళి దీక్ష కూర్చోండి, లేదంటే లేఖ రాయండి, రెండు రోజులు తేల్చమనండి, వాళ్ళు వేరే డిపార్ట్మెంట్కి మార్చమనండి.
ఓకే
మా మరి ఇప్పుడే మీరు, నేనే ఎప్పుడే చెప్పాను, అధికారి పేరుతో సహా చెప్పాను.
గురుమూర్తి గారు వర్షం తీసుకుందాం.
చెప్తే నా మీద నిన్న ముస్లిం సంఘాలు మాట్లాడి కేసు పెడతారంట నా మీద. ఏది మీరు ముస్లిం అధికారం ఉండకూడదా, ఇవన్నీ మాట్లాడారు మీరు అని చెప్పి నా మీద కేసు పెడతా అని ఫారూఖీ అబ్దుల్లా ఎవరు సంథింగ్ ఆ ముస్లిం సంఘానికి సంబంధించి వీడియో కూడా పెట్టి నాకు ట్యాగ్ చేసి కూడా పెట్టారు. నీకు మీ మీద కేసు పెడతా, అవును ముస్లిం అధికారం ఉంటే తప్పేంటి? ఆ బీజేపీ భానుప్రకాష్ రెడ్డి గారు ఆ రోజు డిబేట్ లో వస్తే ఆయన భానుప్రకాష్ రెడ్డి గారు అవునండి ఉన్నారు, ఉంటే తప్పేంటి అని అన్నాడు ఆయన.
ఓకే
నేను మరి అట్లాంటి అధికారితో మీరు విచారణ చేపిస్తే సరిగ్గా ఉండదు కదా, ఓ హిందూ మతానికి సంబంధించినటువంటి అంశంలో వేరే మతస్థుని కాకుండా అదే మతంతో విచారణ చేయండి అన్నాను. సార్ నేను చెప్పింది తప్పు అయితే తప్పనాలి, కానీ కేసు పెడతాను అని అంటారు, అట్లా ఉంటుంది అనమాట. అప్పుడు మరి స్వామీజీ గారు ఇప్పుడు వచ్చి రియాక్ట్ అవ్వాలిగా, అదే సంఘం మీద నేను పంపిస్తాను మీకు వీడియో మేడం, మీరు పంపించండి ఆయనకి, మరి ఆయన కౌంటర్ ఇమ్మనండి ఆయనకి.
ఓకే గురుమూర్తి గారు
అమ్మ, మీకు ఛానల్లో ఉన్నటువంటి మిత్రులకి, hmtv వీక్షకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వెంకటరెడ్డి గారు ఏదైతే చెప్తా ఉన్నారో అన్యమతస్థులు ఉండకూడదని, ఇప్పుడు అన్యమతస్తులు అంటే మనకి ఎక్కడైతే స్వామికి సంబంధించి ఆ భగవంతుడికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో మరి అక్కడ పూజ చేసే విషయంలో కానీ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి.
నమస్తే అండి.
ఇవాళ ఒక సెక్యూరిటీ ఆఫీసర్ ముస్లిం ఉండకూడదని ఎక్కడ లేదే. ముస్లిం ఎందుకు మనం అక్కడ సెక్యూరిటీ బాధ్యత అంటే సెక్యూరిటీ చూడటం అనేది వాళ్ళ బాధ్యత. తర్వాత ఏదో ఆ పాదయాత్ర చేసి వెంకటేశ్వర స్వామికి పాదయాత్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అది ప్రపంచం అంతా చూశారు. ఎందుకంటే ఆ రోజు ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామిని తీసుకెళ్లి సెట్ చేసుకుని ఆయన ఇంటికాడ పెట్టుకుని ఆ భార్య భర్తలు ఎదురెళ్ళినప్పుడు ప్రసాదం పెడితే టిష్యూ పేపర్ లో పెట్టి ఏం చేశారో కూడా ఆ ఈ రోజు ఆ రోజు ప్రపంచం అంతా చూశారు ఎంత భక్తి ఉంది వెంకటేశ్వర స్వామి మీద. ఇవాళ భార్య భర్తలు ఉన్నప్పుడు భార్య భర్తలు కలిసి వెళ్ళటం అనేది ధర్మం కాబట్టి స్వామి చెబుతున్నారు. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, మోడీ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడ కూడా ఆవిడతో లేరు కదా, ఎక్కడ కూడా ఆవిడ రాలేదు కదా. ఎందుకు ఆ విషయంలో మోడీ గారికి ఎందుకు తేకూడదు అని మోడీ గారిని కంపేర్ చేయటం? కాబట్టి ఇవాళ ఒకటే, ఇవాళ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో, ఇవాళ ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇవాళ అనేక విషయాలు, లడ్డూ కావచ్చు, అక్కడ పెట్టేటువంటి అన్నదానం కావచ్చు, ఇవన్నీ కూడా భక్తులు అనేక సందర్భాల్లో అక్కడ సరిగ్గా లేవు. గతంలో లడ్డు ఎంత కమ్మగా ఉండేది, ఇంట్లోకి తీసుకెళ్తే కమ్మని వాసన వస్తా ఉండేది. ఇవాళ ఏ పరిస్థితిలో ఉంది అనేది నేను చెప్పడం కాదు, భక్తులే చెప్పారు. అదేవిధంగా అన్నదానాన్ని ఎంత పవిత్రంగా చూశారో అలాంటి అన్నదానం
ఇప్పుడు గురుమూర్తి గారు గురుమూర్తి గారు గత ఐదారు రోజులుగా ఈ లడ్డు లడ్డు వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్ఏఐ కూడా నోటీస్ ఇచ్చింది, దానికి సంబంధించి వివరాలు ఇవ్వాలి అని చెప్పేసి ఒకవైపు కోర్టులో కేసు కూడా పడ్డటువంటి పరిస్థితి. అయితే అది కాకుండా ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఉండొద్దు ఉన్నారు అనేది కాదు, ఇప్పుడు స్వామి గారు కూడా ఉండకూడదని చెప్పినటువంటి విషయం కాదు. మామూలుగా జ భక్తులు కూడా ఈ ఆందోళన చేస్తున్నారు, ఎందుకు అన్య మతస్థులకు ఇక్కడ ఉద్యోగం అంటే అక్కడ సెక్యూరిటీ చేసినటువంటి వాళ్ళను, గస్తీకి వచ్చినటువంటి వాళ్ళను భద్రతకు సంబంధించి చూస్తూ ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి విషయాన్ని కాదు, మామూలుగా అక్కడ వర్క్ చేస్తూ ఆ ఆధ్యాత్మిక కేంద్రంలో వర్క్ చేస్తూ ఒకవైపు ఇతర మతాలకు సంబంధించి వారి ఆలయాల్లో అంటే వారి వారికి సంబంధించిన చర్చ్ కావచ్చు, మసీదు కావచ్చు, ఏదైనా అక్కడ హిందువులు వెళ్ళి చేసేటువంటి అవకాశం ఉండదు కదా. సో ఇక్కడ ఎందుకు అటువంటి వెసులుబాటు అనేది మామూలుగా ఇది పొలిటిక పొలిటికల్గా కాదు, పొలిటీషియన్స్ అడుగుతున్న క్వశ్చన్ కాదు. మామూలుగా నిన్న కూడా ఆందోళన చేసినట్టున్నారుగా, తిరుపతిలోనే ఆందోళన చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినంత వరకు కూడా ఆ ఆధ్యాత్మిక కేంద్రంలో పూర్తిగా హిందువులు ఉన్నారు. అదే సందర్భంలో ఆచారంగా కొంతమంది అక్కడ ఉంటున్నారు. ఇవాళ మీరు చెప్పినట్టు ఏదైతే ఉందో ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం పూర్తి స్థాయిలో టీటీడీకి సంబంధించి ఏదైతే మరి నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి కట్టుబడే అక్కడ పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేనైతే వ్యక్తిగతంగా నా అభిప్రాయం అయితే, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఆ ఈ ఏదైతే సెక్యూరిటీ ఉందో సెక్యూరిటీకి సంబంధించి ఎవరైనా ఉండొచ్చు. ఎందుకంటే కేవలం హిందువులే సెలెక్ట్ చేయటం.
గురుమూర్తి గారు ఇప్పుడు సెక్యూరిటీ గురించి అయితే అసలు ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా అబ్జెక్ట్ చేయట్లేదు సార్.
ఇప్పుడు అక్కడ అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి గుడికి వెళ్తాం కాదండి, అయ్యప్ప అయ్యప్ప స్వామి గుడికి వెళ్తాం, అయ్యప్ప స్వామి గుడికి వెళ్తాం,
గురుమూర్తి గారు అసలు సెక్యూరిటీ గురించి నాకు తెలిసి ఎవరు ఇప్పుడు మొన్న మిలాదున్ నబీ ఉత్సవాలు జరిగాయి, ర్యాలీ తీసినప్పుడు అప్పుడు హిందూ పోలీసులు ఉండరు, అక్కడ ఉంటారు ఖచ్చితంగా, మోహరిస్తారు, ఆ బలగాలు ఉంటాయి.
అందరూ అందరూ ఉంటారు.
అది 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 అసలు అది అసలు క్వశ్చనే కాదు.
అవును అవును
అక్కడ ఆధ్యాత్మిక కేంద్రంలో స్వామివారి సేవ చేసేటువంటి క్రమంలో ముఖ్యంగా కొన్ని పనులు ఉంటాయి కదా, ఆ సో ఆ పనులకు సంబంధించి ఆ రిక్రూట్మెంట్స్ గురించి అడిగిన క్వశ్చన్, సెక్యూరిటీ గురించి అయితే కాదండి.
అవును అవును ఆ ఖచ్చితంగా ఆది ఇప్పుడు స్వామి వారికి ఆధ్యాత్మికంగా సంబంధించిన పనులన్నీ కూడా ఖచ్చితంగా హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి. సెక్యూరిటీ అంటారు, ఎవరైనా ఉండొచ్చు. అన్ని ఇప్పుడు అన్ని దేవాలయాల్లో ఎవరెస్తున్నారు సెక్యూరిటీ? అన్ని మతాలు అన్ని కులాల వాళ్ళు ఉంటారు. ఇవాళ సైనికులు వీళ్ళే ఉండాలి, లేకపోతే వాళ్ళ రక్షకుడి భటులు వీళ్ళే ఉండాలని చెప్పటానికి లేదు కదా. అది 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 ఎక్కడా కూడా అవకాశం ఉండదు. కాకపోతే స్వామివారికి చేసేటువంటి కార్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, స్వామివారికి చేసేటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అన్యమతస్తులు ఉండకూడదు, ఎందుకంటే అది దానికి ఒక సాంప్రదాయం ఉంటుంది, దానికి ఒక సిద్ధాంతం ఉంటుంది, దానికి ఒక ఆచారం ఉంటుంది. ఆ ఆచారం, ఆ సిద్ధాంతం అవన్నీ పాటించగలిగిన వాళ్ళే అక్కడ ఉండాల. దీంట్లో ఎలాంటి ఇంకొక ఆలోచన విధానమే ఉండదు. కాబట్టి ఇవాళ అవన్నీ కూడా ఇప్పుడు ఇవాళ ఎవరండి తిరుమల తిరుపతి దేవస్థానానికి ముందుగా సుబ్బారెడ్డి గారు వచ్చాడు, తర్వాత కరుణాకర్ రెడ్డి గారు వచ్చాడు, ఇప్పుడు అంతా కూడా ధర్మారెడ్డి గారు వచ్చారు. వాళ్ళు చెప్పు చేతుల్లో పెట్టుకుని వాళ్ళ చట్టం అలా ఇష్టం వచ్చినట్టుగా ఆ దేవస్థానంలో కార్యక్రమాలు నడుస్తున్నారు, నిధులను దారి మళ్లించారు, ఇతర పనులకు తరలించారు. చేయొచ్చు, నిధులు దారి మళ్లించవచ్చు.
ఓకే
ఏంటికి మళ్లించాలి? మరి ఆధ్యాత్మికంగా సంబంధించినటువంటి దేవస్థానాలకు లేకపోతే గుడులకు వాటికి సంబంధించి కొన్ని ఉంటాయి పద్ధతి ప్రకారం. అలా కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నిధులు దారి మళ్లించారు.
గురుమూర్తి గారు, మా క్వశ్చన్ మా క్వశ్చన్ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వమా గత ప్రభుత్వమా అని కాదు, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి భక్తులు ఇచ్చిన విరాళాలు కావచ్చు, కానుకలు కావచ్చు, ఏవైనా కూడా మళ్లింపు జరుగుతున్నదనేది దశాబ్దాలుగా నడుస్తున్నటువంటి ఇది.
ఇవన్నీ కూడా ఏంటంటే ఒక నియమ
ఆలయానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి ఎందుకు వెళ్తాయి, మిగతా వాటికి ఎందుకు వాడతారు అన్నటువంటిది పెద్ద ఎత్తున, అంటే గత ఐదేండ్లు కాదు, అంతకుముందు మీరు చేసిన ఐదేండ్లు కాదు, దశాబ్దాలుగా ఇది నడుస్తుంది. స్వామి గారి వాయిస్ తీసుకుందాం ఒకసారి. స్వామి గారు.
అమ్మా, గతంలో మీరు చెప్పేటట్టుగా దశాబ్దాలుగా జరుగుతున్నది, కానీ ఆ నిధులు భక్తులకి లేకపోతే దేవాలయాలకి దేవస్థానాలకి తరలించేవారు. కానీ కరుణాకర్ రెడ్డి చైర్మన్ గా వచ్చిన తర్వాత టీటీడీ బోర్డు తాలూకు వార్షిక బడ్జెట్ లో వన్ పర్సెంట్ తిరుమల డెవలప్మెంట్ కి, అర్బన్ డెవలప్మెంట్ కి, డ్రైనేజెస్ కి, రోడ్లకి ఏం అవసరం ఉంది? ఒక పక్క భక్తులు అక్కడ ఉండేటువంటి జంతువులు పాదచారులుగా నడకదారిలో వెళ్తున్న వాళ్ళకి జంతువులు దాడి చేస్తున్నాయి, పర్మనెంట్ కంచి వేయండి అని మేము ఆయనకి వినతి పత్రాలు ఇచ్చాం, ఆ మీడియా ముఖంగా మాట్లాడాం. అది టీటీడీ బోర్డులో కనీసం చర్చించలే. దేనికి చర్చించారు? నిధులు ఏ విధంగా టీటీ తిరుపతిని డెవలప్ చేయాలి. చివరికి కోర్టుకి మేము అందరం వెళితే కోర్టు ముట్టికాయలు పెట్టి హైకోర్టు టీటీడీ నిధులు భక్తులకి ఖర్చు పెట్టండి, సేవలకు ఖర్చు పెట్టండి, కానీ ప్రభుత్వాలు చూసుకుంటుంది ఆ తిరుపతి డెవలప్మెంట్ కి మీరెవరు తీయడానికని ముట్టికాయలు పెట్టి కొట్టేసింది. ఎంతవరకు సమంజసం? అలాంటి ఆయనేమో ఈ రోజు ప్రమాణం చేస్తున్నాడు. ఆయన తన అమ్మాయి వివాహాన్ని క్రైస్తవ సాంప్రదాయంతో ఆయన ఆ అమ్మాయి ఎక్కడికో వెళ్ళి చేసుకోవచ్చు, అది వేరు. తాను దగ్గరుండి క్రైస్తవ సాంప్రదాయంతో వివాహం చేశాడు కరుణాకర్ రెడ్డి గారు. చాలా చాలా సందర్భాల్లో నేను నాస్తికున్నాను, ఆయనే మాట్లాడాను. అలాంటి వ్యక్తిని చైర్మన్ గా పట్టడం ఏంటమ్మా? ఏమి మీ వైసీపీ గవర్నమెంట్ లో హిందూ ధర్మాన్ని గౌరవించే నాయకులు లేరా?
ఓకే,
హిందువులు మీ ప్రభుత్వంలో లేరా? మరి టీటీడీ బోర్డు ఎలాంటి బోర్డు పెట్టారమ్మా?
ఒకసారి వెంకటరెడ్డి గారి వర్షన్ దీనిపైన వెంటనే సమాధానం తీసుకుందాం.
ఎలాంటి ఎలాంటి బోర్డు పెట్టారమ్మా?
వెంటనే సమా వెంకటరెడ్డి గారు,
టీటీ అలకాల ఒక్క మాట అమ్మా, టీటీడీ బోర్డులో
తిరుమల తిరుమలకి సంబంధించినటువంటి నిధులు
కాదు, మళ్ళీ ఈ ఈ మీ క్వశ్చన్ సాచురేట్ అయిపోద్ది.
కరప్షన్
మీ క్వశ్చన్ వెంకటరెడ్డి గారు సమాధానం చెప్పండి.
కాదు కదండి. తిరుమలకు సంబంధించి తిరుపతికి ఏదైతే ఖర్చు పెట్టాలన్నారో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు.
అవును, కోట్లు
ఆధారం ఉంటే ఖర్చు పెట్టినట్టు తీయండి, పాయింట్ నెంబర్ వన్. రెండు, ఆ భగవంతుడు ఆశీస్సులు లేకపోతే చైర్మన్ మొదటి మెంబర్లు కూడా కాదు సార్, మీకు తెలుసు.
స్వామి అది
నేను నేను వెంకటేశ్వర స్వామి భక్తుడినే. సో కరుణాకర్ రెడ్డి గారికి రెండు సార్లు చైర్మన్ గా అవకాశం వచ్చింది, రాజశేఖర రెడ్డి గారి టైంలో కావచ్చు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కావచ్చు.
అందరూ
ఆయన భక్తుడు కాదు, లేదంటే ఆయన హిందువు కాదని మీరు చెప్తే ఇంక మీరు అట్టండి హిందూ స్వామి అని నేను క్వశ్చన్ చేయాల్సినటువంటి ప్రశ్న ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన అవతలాల మీద ఆరోపణ చేసేటప్పుడు ఇప్పుడు ఆయన నిజంగా దళితులకు దళితుల దళిత వాడకు తీసుకుని వెళ్ళాడు దేవుణ్ణి.
ఆయన
మేము వచ్చిన తర్వాత అనేక దేవాలయాల నిర్మాణాలు జరిగినాయి, శ్రీవారి ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక దేవాలయాలను పునరుద్ధరించారు, ఇవన్నీ మీకు తెలుసు. కానీ ఇది మీరు ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీని యాంటీగా మాట్లాడాలని ఒకే ఉద్దేశంతో వస్తే కరెక్ట్ కాదు. ఇప్పుడు పాయింట్ నేను అంటున్నా, యానిమల్ ఫ్యాట్ అనే అంశం వచ్చింది.
ఇప్పుడు వెంకటరెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారికి కరుణాకర్ రెడ్డి గారికి నాస్తికుడు అన్నటువంటి ఇది ఉందా లేదా పేరు?
నో సార్, పెద్ద ఎవరు ఎవరన్నారు ఎవరన్నారు నా నాస్తికుడని? వీళ్ళందరికీ ఇలా అంటే సరిపోయిందా? నాస్తికుడు వీళ్ళందరికీ ప్రచారం చేసి సరిపోయింది చెప్పట్లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ వ్యతిరేకం ప్రచారం చేసేస్తారు. ఇదిగో పలానా ఒక్క ఎగ్జాంపుల్ చెప్పండి, ఇదిగో హిందూ వ్యతిరేకం అంటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పి, ఇదిగో ఈ ఎగ్జాంపుల్ ప్రకారం వ్యతిరేకం చెప్పండి.
చెప్పమంటారా?
బూట్లు వేసుకొని బూట్లు
వందల వందల
ఒక్క నిమిషం స్వామి
వేసుకొని కాదండి,
ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి.
గారు, స్వామి గారు
బూట్లు వేసుకొని పూజలు చేసే చంద్రబాబు నాయుడు ఏమో హిందూ మత ఉద్ధారకుడు, నేను బాప్తిజం తీసుకున్నానని చెప్పే పవన్ కళ్యాణ్ వీళ్ళకి హిందూ మత ఉద్ధారకుడు. నలభై గుళ్ళు పడగొడితే మరి ఈ స్వామి గారు అక్కడ ఆయన మరి ఇండియాలో ఉన్నాడు ఫారెన్ లో ఉన్నాడు తెలియదు. నలభై గుళ్ళు మళ్ళీ కట్టిస్తే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకి, పడగొట్టినాడు మాత్రం హిందూ మత ఉద్ధారకుడు. బయలుదేరిపోయారు వీళ్ళంతా, మొత్తం బయలుదేరిపోయి ఏమైనా బాప్తిజం తీసుకున్నా అన్నాడా లేదా పవన్ కళ్యాణ్?
అయ్యా
నేను అడుగుతున్నా స్వామి గారు, బాప్తిజం తీసుకొని మరి ఎప్పుడు విరమించి మళ్ళీ ఎప్పుడు ఇప్పుడు దీక్షలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? చెప్పండి, నేను అడిగిన సమాధానం. విజయవాడలో గుళ్ళు కూలిస్తే ఏమయ్యారు మీ స్వాములంతా?
అయ్యా అయ్యా బాప్టిజం తీసుకున్నారని ఎక్కడ చెప్పారండి? బాప్టిజం తీసుకున్నారని చూపించండి, వినిపించండి,
నేను వినిపించనా వినిపించనా బీఫ్ మాంసం కూడా
వినిపించండి.
వినిపించండి, వినిపించండి,
ఉందా వెంకటరెడ్డి
బీఫ్ మాంసం తింటే
తప్పనిసరి తప్పనిసరి
గారు, ఉందా మీ దగ్గర?
తప్పులేదని కూడా అన్నాడు.
వినిపించండి, వినిపించండి, సంతోషం, వినిపించండి, వినిపించండి, వినిపించండి.
నేను బాప్తిజం తీసుకున్నానని చెప్పి ఇదే పవన్ కళ్యాణ్ నేను వినిపిస్తా, ఇదే బీఫ్ బీఫ్ మాంసం తింటే తప్పలేదని నేను వినిపిస్తా.
నేను బాప్టిజం తీసుకున్నాను
విని వినిపించండి.
అది కాదు, మీరు మాటకి
ఇప్పుడు మీరు సమాధానం చెప్పండి,
ఓకే స్వామి గారు, స్వామి గారు ఒక్క నిమిషం.
బాప్టిజం తీసుకున్నారు, వినిపించండి.
ఆ వెంకటరెడ్డి గారు ఉంటే వినిపించండి, ఉంటే వినిపించండి, ఉంటే వినిపించండి.
మీకు తెలియదు, మీకు అవన్నీ వినపడవు సార్. నేను వినిపిస్తాను, వీళ్ళు మాట్లాడమన్నా వినిపిస్తారు.
ఆ గురుమూర్తి గారు మీరు కంటిన్యూ చేయండి, ఈలోగా వీడియో తీసుకుంటాం.
బాప్తిజం
ఇప్పుడు ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఆ ఆయనకి హిందూ ధర్మం, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదు, ఆయన నాస్తికుడు కాదు. ఇప్పుడు వాళ్ళ కుమ వాళ్ళ కుమార్తెకి క్రిస్టియన్ మతం ప్రకారం పెళ్లి చేసేసారు. అంటే నేనేమంటానంటే ఇక్కడ ఏ మతాన్నైనా అన్ని మతాలను గౌరవించాలి. క్రిస్టియన్ మతానికి ఉన్న సాంప్రదాయాన్ని గౌరవించాలి, వాళ్ళ ఆచారాలు. కానీ ఇది హిందూ మతానికి ఉన్న ఆచారాలు గౌరవించాలి. ఇవాళ కాంట్రవర్సీ వచ్చినప్పుడు ఎవరైనా వేయచ్చు కదా, మీ బాబాయి మీకు తప్పితే ఇంకొక పనికిరారా టీటీడీకి? ఏ వెంకటరెడ్డి గారు లాంటి భక్తుడు అన్నాడు కదా, అలాంటి ఆయన వేయొచ్చు కదా. ఇంకొక అసలు వేరే ఎవరు అసలు లేరా వేయటానికి? వాళ్ళు తప్పితే అసలు ఎవరు పనికిరారా? సుబ్బారెడ్డి గారికి కూడా అదే రకమైనటువంటి గతంలో ఆయన నేను క్రిస్టియన్ అనేటువంటి ఇది ఉందని చెప్పి ఆ ఆయన దీంట్లో ఉన్న దాన్ని కూడా వాళ్ళు తర్వాత దాన్ని తీసేశారు. ఎందుకు అంత అవసరం ఏం వచ్చింది చెప్పండి? అంత అవసరం ఏం వచ్చింది? ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ పార్టీలో కూడా. వేయండి. ఆ ఏదైతే ఇప్పుడు ఆ మతానికి సంబంధించిన వాళ్ళు ఎందుకు వేయాలి? ఇందుట్లో హిందూ మతం వాళ్ళని వేయొచ్చు కదా. ఇప్పుడు ఎవరు కాదనరు కదా, ఎవరి మత సాంప్రదాయాలను వాళ్ళు గౌరవిస్తారు. మతాలను గౌరవించే సందర్భంలో
ఏం సుబ్బారెడ్డి గారు హిందూ మతస్థుడు కాదా?
ఏంటండి
మీరు అసలు భారతదేశంలోనే ఉన్నారా సార్, లేదంటే ఎక్కడి నుంచి వచ్చారా? ఏదన్నా ఏదన్నా గ్రహం
వెంకటరెడ్డి గారు
నాకు అర్థం
నుంచి?
వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు నేను చెప్పింది అర్థం చేసుకోండి.
కాలేదు.
మీరు ఓకే విచిత్రంగానో లేకపోతే రకరకాల విన్యాసాలు చేసి మాట్లాడమాకండి. ఆ రోజు కూడా ఆయన మీద కాంట్రవర్సీ వచ్చింది అంటున్నారు.
విన్యాసాలు కాదండి,
ఆ వినండి, ఆ రోజు కూడా దాని మీద దుమారం లెగిసింది.
ఏం కాంట్రవర్సీ, ఏం కాంట్రవర్సీ సార్?
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
సుబ్బారెడ్డి గారి మీద కూడా దుమారం లెగిసింది. నేనంటాను ఏమంటానంటే అలాంటి వాళ్ళు ఎందుకంటున్నా, ఇప్పుడు హిందూ మతంలో ముందు మీలాంటి పూర్తి హిందువులు లేరా? ఎందుకు మా ఇతర మతాలకు సంబంధం ఉండాలని తేవాల్సిన అవసరమే ఉంటుంది.
సార్ నాకంటే వంద వంద రెట్లు ఎక్కువ ఆయన హిందూ మత భక్తుడు సార్. మీకు మీరు సుబ్బారెడ్డి గారి గురించి దయచేసి మాట్లాడొద్దు. మీరు కావాలంటే ఒకసారి రండి, నేను తీసుకెళ్తా. మీరు మీరు ఏమన్నా మాట్లాడంటే వేరే అంశాలు మాట్లాడండి.
అదే ఇప్పుడు ఇప్పుడు ఇను వినండి వినండి వెంకటరెడ్డి గారు భూమన కరుణా ఇప్పుడు
ప్రతిదానికి రాద్ధాంతం చేస్తా
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు
భూమన కరుణాకర్ రెడ్డి గారు అమ్మాయి క్రిస్టియన్ మతం ప్రకారం పెళ్లి చేశారన్నారు.
మేడం. నేను ఇందాక మీకు వీడియో అడిగారు కదా, అది కూడా ప్లే చేస్తా. పవన్ బాప్టిజం
ఎందుకంత అట్లా అంటే వాళ్ళు అవసరమా చెప్పండి, మీరే చెప్పండి.
ఓకే, మీ మీకు వీడియో దొరికిందా వెంకటరెడ్డి గారు?
ఎస్ వినండి,
స్నేహితుడు కూడా పాస్టర్, నాతో పాటు చదువుకున్న స్నేహితుడు కూడా తను పాస్టర్ ఉండేవాడు. నేను ఇంటర్మీడియట్ లో చదువుకున్నప్పుడు వాడు పాస్టర్ అయిపోయాడు. చాలా తెలుసు, దేవుని పిలుపు వచ్చినప్పుడు మనుషులు ఎలా అయిపోతారో తెలుసు నాకు. సో తను కూడా నన్ను రోజు దాని మన ప్రేయర్ కాదండి, తను క్వశ్చన్ ఏమంటుంది, నన్ను బ్యాప్టైజ్ చేశాడు. నా మంచి క్లోజ్ ఫ్రెండ్ నాకు. అయితే నేను ఎలా నమ్ముతాను, మతాన్ని ఎలా చూస్తాను, దేవుణ్ణి ఎలా చూస్తానంటే.
విన్నారు కదా, అలా ఫ్రెండ్ ఈయన బాప్టిజం చేశాడంట.
లేదంటే అందులో ఎక్కడ బాప్టిజం బాప్టిజం తీసుకున్నట్టుగా లేదు కదండి.
ఫ్రెండ్ ఆయనకి ఇంటర్మీడియట్ వయసులో ఉన్నప్పుడే బాప్టిజం చేశాడంట.
నాకు కూడా ఇచ్చారు.
మరి ఇంటర్
అదేమంటారు బాప్ అంటే ఆ పదం తెలీదు, తెలియక అడిగారు, నాకు కూడా ఇచ్చారు అని అడిగితే పక్క వాళ్ళు చెప్తారు.
ఇచ్చేసి నేను తీసుకున్నాడు. మరి ఆ బాప్టిజం నుంచి మరి ఎప్పుడు బయటకు వచ్చి మళ్ళీ ఎప్పుడు హిందూ మతంలోకి మారాడు?
ఫ్రెండ్ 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 బాప్టిజం friend friend ఇప్పుడు అమ్మ
ఒకసారి baptism ఇచ్చి తీసుకున్నాక.
ఏ
అది అది
సో వీళ్ళందరూ
మరి
చిన్నప్పుడేమో అండి,
పాపం ఈ స్వాములకి అవన్నీ కనపడవు.
జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ గా ఉండి హిందూగా మారలేదా?
కాలేజీలో చదువుకునేప్పుడు
ఈ
కాదు వెంకటరెడ్డి
అటువంటి టైంలో.
స్వాములకి పాపం ఇవన్నీ కనపడవు.
గారు,
నలభై గుళ్ళు
ఇప్పుడు
కాదు
కూల్చినప్పుడు మరి స్వామీజీ గారు వచ్చి దీక్ష చేసి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు ధర్నా చేయాలి కదా.
ఒకసారి అలా కాదండి,
మరి అదే నలభై గుళ్ళు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు నియమిస్తే స్వామి
వెంకటరెడ్డి గారు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం,
గారు కనపట్ల.
చేశారు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, గురుమూర్తి గారు
ఇదిగోండి సార్, నిన్న సార్
కాదు.
ఆ ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ప్లీజ్.
నిన్న సార్ మేడం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నిన్న నిన్న కాక నిన్న పత్రికల్లో వచ్చింది, తిరుమల లడ్డులో పొగాకు ప్యాకెట్, ఖమ్మం జిల్లా ఖమ్మం. ఇప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి గారు ఎవరు ఇప్పుడు? దొంతు పద్మావతి బంధువులతో కలిసి గొల్ల ఖమ్మం రూరల్ మండలంలోని గొల్లగూడెం గ్రామ పంచాయతీ శివారు కార్తికేయ టౌన్షిప్ చెందిన దొంతు పద్మావతి బంధువులతో కలిసి పంతొమ్మిది తిరుమల వెళ్ళారు.
వెళ్తే తీసుకొచ్చింది అనుకోవచ్చండి.
అంటే సెప్టెంబర్ పంతొమ్మిది మొన్న ఇరవయో తారీఖు దర్శనం చేసుకొని సోమవారం దర్శించుకొని లడ్డులు తీసుకొని వస్తే లడ్డుల్లో పొగాకు.
ఓకే
ఇది చాలా పవిత్రంగా మెయింటైన్ చేస్తారు మీ కూటమి ప్రభుత్వం.
గురుమూర్తి గారు గురుమూర్తి గారు
హిందూ మత ఉద్ధారకులు
లడ్డూలో
గురుమూర్తి గారు గురుమూర్తి గారిని
ఏ
ఇది హిందూ మత ఉద్ధారకులు.
మాట్లాడనివ్వండి. వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ప్లీజ్, గురుమూర్తి గారు.
లడ్డూలో పొగాకు ఏంటండి మరి?
అట్లా అలా కాదండి.
అవును అవును స్వామి స్వామి అది అది వార్త,
ఇప్పుడు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి వెంకట
వచ్చిందండి, నేను మీకు కనపడకపోతే ఏం చేస్తాను?
ఆ వార్త వచ్చింది. పొగాకు ప్యాకెట్, గుట్కా ప్యాకెట్ పొగాకు ప్యాకెట్ వచ్చింది నిన్ననే కదా, నిన్న మొన్న పొగాకు ప్యాకెట్.
నా గుట్కానే అండి, గుట్కా ప్యాకెట్
అవును,
ఇప్పుడు వెంకటరెడ్డి గారు వెంకట వెంకటరెడ్డి గారు ఏదో మన మతాల గురించి లేకపోతే ఏదైతే చెప్తున్నారో ఇవాళ ఆ ఆయన చెప్పేటువంటి ఈ లడ్డూలో పొగాకు ఇవన్నీ అక్కడ ఇచ్చేటువంటి సందర్భంలో అక్కడ తీయేయాలి. అంతేగాని ఖమ్మంలో వెళ్ళి మాకు ఇక్కడ ఉందంటే లడ్డు ఎట్లా ఉంటది? లడ్డు క్లియర్ గా సింగిల్
అదే
కాదండి, లడ్డు
ఇట్లా
మామూలుగా అది
ఇంటికి తీసుకెళ్ళినాక
ఇచ్చేస్తారు.
వచ్చిన వార్త అండి.
ఓపెన్ చేస్తారా? ఇంటికి తీసుకెళ్ళి ఓపెన్ చేసినాక లడ్డు లడ్డు
ఇప్పుడు గురుమూర్తి గారు,
ఎందుకు చేస్తారండి?
అందరూ ప్రసాదం పెట్టడానికి ఓపెన్
వెంకటరెడ్డి గారు
అక్కడ దాని
చేసినాక చెప్పండి.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
కొన్ని సిస్టమ్స్
గురుమూర్తి గారు, నేను క్లారిటీగా చెప్పాలా, మామూలుగా అది లడ్డూలో తీసుకెళ్లిన తర్వాత బంధువులకు పంచిపెట్టేటువంటి క్రమంలో దాంట్లో వచ్చింది, అది నిన్న న్యూస్ కూడా వచ్చింది. ఆ అది వా ఉంది, మామూలుగా లేని విషయం కాదు అది చెప్పడము. కాకపోతే అక్కడ చేసినటువంటి సిబ్బంది మీద ప్రతిదీ ఎవరు చేసినా కూడా సీఎంఏ చేశారా అనేటువంటిది, పార్టీ
అందుకే
అమ్మా
చేసిందా అని మనం చెప్పలేం, అట్లా అనలేము కూడా,
అమ్మ.
అది అది ఒకటమ్మా, అక్కడ చాలా పవిత్రంగా చేస్తారు, చాలా పవిత్రంగా చేస్తారు.
అనకూడదు కూడా.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పెట్టిన తర్వాతే తర్వాత ఆ లడ్డూని బయటికి తీస్తారు. అలాంటి పవిత్రమైన స్థలంలో బ్రాహ్మిన్స్ వాళ్ళు ఎందుకు ఆ పని చేస్తారమ్మా చెప్పండి అమ్మా? అది ఎలా ఎందుకు వెళ్తుందో చెప్పండి. తర్వాత పవన్ కళ్యాణ్ గారు మతం మార్చారు
అదే కదా సార్ మీరు ఎంక్వైరీ చేయమంటుంది.
ఇప్పుడు ఇప్పుడు కాదు, సమాధానం చెప్పాల్సింది
ఎందుకని అంటారు. వినండి వినండి,
కింద నుంచి పైకి
మీరే కదా
నాది అయినాక
తీసుకెళ్ళినాక కదా రేపు గుట్కాలో పొగాకు
వెంకటరెడ్డి గారు.
వెంకటరెడ్డి గారు
ఉంది.
వెంకటరెడ్డి గారు ప్లీజ్, ఆ క్వశ్చన్ నేను అడుగుతున్నాను కదా, ప్లీజ్ దయచేసి మధ్యలో వద్దు, మనకు టైం కూడా లేదు.
తర్వాత పవన్ ఒక మాట, తర్వాత ఇంకొక మాట, పవన్ కళ్యాణ్ గారు మతం మార్చారంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో క్రిస్టియన్ గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు హిందువుగా మార్చుకుని మరి ఏ స్వార్థం కోసం చేశాడు? మరి హిందువుగా మార్చినప్పుడు ఎందుకు ఆయన భార్య మరి ప్రసాదం కూడా తీసుకోలేదు? ఏ దాన్ని బట్టి అర్థం అవట్లేదా ప్రపంచానికి వీళ్ళకి వెంకటేశ్వర స్వామి మీద వెంకటేశ్వర స్వామి మీద ఎంత ప్రేమ ఉందో?
ఓకే ఓకే మొత్తానికి అది చూద్దామండి. ఇప్పుడు తిరుమలకు సంబంధించి చాలా వివాదాలు, అందులో లడ్డూకు సంబంధించి ప్రస్తుతం నడుస్తున్నటువంటి వివాదం, అన్నప్రసాదాలకు సంబంధించి కల్తీకి సంబంధించి నడుస్తుంది. దీంతో పాటు అన్య మతస్థుల ఉద్యోగాలు కావచ్చు, మళ్ళీ ఆ టికెట్ల రేట్స్ కావచ్చు, ముఖ్యంగా ఇవన్నీ కూడా ఏదో ఒక విధంగా వివాదం అనేది తిరుమలలో నడుస్తున్నటువంటి క్రమంగా భద్రతకు సంబంధించి కూడా కావచ్చు. ఆ కంచె ఏర్పాటు చేయాలి, దాన్ని సరిగా పట్టించుకోవట్లేదు, భక్తుల భద్రతకు సంబంధించి మరింత కేర్ తీసుకోవాలనడం కావచ్చు. ఏ కోణంలో చూసినా ఎంతో కొంత వివాదం అయితే కనిపిస్తోంది. దీనిపైన ఫుల్ కాన్సన్ట్రేషన్ తోని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే మనకు క్లియర్ గా కనిపిస్తోంది. Thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు గురుమూర్తి గారు, వెంకటరెడ్డి గారు, స్వామి శ్రీనివాసానంద సరస్వతి గారు. Thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.